శివుడి 12 Jyothirlingalu ఎక్కడున్నాయి, వాటిని దర్శించుకుంటే ఏం జరిగిద్ది అనేది చెప్తాను చూడండి. మొదటిది సోమనాథ్ జ్యోతిర్లింగం. ఈ జ్యోతిర్లింగం భూమి మీద మొదటి లింగంగా చెప్తారు. ఈ లింగాన్ని స్థాపించింది చంద్రుడు. సోమనాథ్ అంటే చంద్రుడి దేవుడు అని అర్థం. అందుకే ఈ లింగానికి సోమనాథ్ జ్యోతిర్లింగం అని పేరు వచ్చింది. ఈ జ్యోతిర్లింగం ఇప్పుడు గుజరాత్లో ఉంది. రెండోది మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. ఇది మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉంది. ఈ లింగం స్వయంగా ఉద్భవించింది. మూడవది మల్లికార్జున జ్యోతిర్లింగం. ఈ క్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో ఉంది. ఇక్కడ శివుడితో పాటు పార్వతీదేవి కూడా ఉంటుంది. నాలుగోది ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. ఇది మధ్యప్రదేశ్లోని శివపురిలో ఉంది. ఐదోది భీమశంకర జ్యోతిర్లింగం. ఇది మహారాష్ట్రలో ఉంది. కృష్ణానదికి అతిపెద్ద ఉపనది అయిన భీమనది పుట్టింది ఇక్కడే. ఆరో కేదార్నాథ్ జ్యోతిర్లింగం. ఇది ఉత్తరాఖండ్లో ఉంది. ఇది సీ లెవెల్ నుండి 12,000 ఫీట్ ఎత్తులో ఉంటుంది. కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు ఇక్కడికి వచ్చి ఇక్కడ శివాలయం కట్టారు. వాళ్ళు ఏమైనా పాపాలు చేస్తే క్షమించమని శివుణ్ణి అడిగింది ఇక్కడే. ఏడోది వచ్చేసి కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం. ఈ క్షేత్రం ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఉంది. దీన్ని గోల్డెన్ టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఎనిమిదోది వచ్చేసి వైద్యనాథ్ జ్యోతిర్లింగం. ఈ క్షేత్రం జార్ఖండ్లోని డియోగర్లో ఉంది. ఏషియాలోనే లాంగెస్ట్ మేళా అయిన శ్రావణ మేళ జరిగేది ఇక్కడే. తొమ్మిదవది త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం. ఇది మహారాష్ట్రలోని నాసిక్లో ఉంది. ఈ జ్యోతిర్లింగం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడి రూపంలో 3 మొహాలతో ఉంటుంది. పదవది నాగేశ్వర్ జ్యోతిర్లింగం. ఇది గుజరాత్లోని ద్వారకాలో ఉంది. ఈ జ్యోతిర్లింగంలో నాగదేవత శివుడికి కాపలా ఉంటుంది. 11వది రామేశ్వరం జ్యోతిర్లింగం. ఇది తమిళనాడులోని రామేశ్వరంలో ఉంది. శ్రీరాముడు రావణుని చంపేశాక ఇక్కడికి వస్తాడు. రావణాసురుడు ఎంతైనా బ్రాహ్మణుడు. బ్రాహ్మణ హత్య మహాపాపం కాబట్టి రాముడు శివలింగం ప్రతిష్ఠిస్తాడు. పూజ చేసి ఆ పాపం పోగొట్టుకున్నాడు. 12వది ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం. ఒక పరమ భక్తురాలు కోసం శివుడు స్వయంగా ఇక్కడ ఉండిపోతాడు. ఇది మహారాష్ట్రలోని సంభాజీనగర్లో ఉంది. మహావిష్ణువు తన కాన్షియస్నెస్లో 0.1% యూజ్ చేసి అవతారాలు ఎలా క్రియేట్ చేశాడో అలానే మహాశివుడు కూడా ఈ 12 జ్యోతిర్లింగాల్లో ఉంటాడు. మహావిష్ణువు తన అవతారాల్లో ఎలా ప్రాణం పోసుకుంటాయో శివుడు కూడా తన లింగాల్లో కూడా ప్రాణం ఉంటుంది. ఈ 12 ప్లేసెస్ ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా విజిట్ చేయాలి. ఆ జ్యోతిర్లింగాలతో మాట్లాడితే స్వయంగా శివుడితో మాట్లాడినట్టే.
కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.